ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా అది మురికి కాలువలో వేసినట్లే, మురికి కాలువలో వేసినట్లే. ఆ ఓటు దేనికి పనికి రాదు. narendra modi గారు ప్రధానమంత్రి అయ్యేది 100-200% ఖాయం. మరి పాలమూరు నుంచి మనం పార్లమెంటుని గెలిపించుకొని ఈ పాలమూరు అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ నాకు అన్ని మంత్రిగా నాడు జిల్లాలో ఏ విధంగా 14 నియోజకవర్గాలకు, ఉమ్మడి జిల్లాకు, ఉమ్మడి జిల్లా ప్రజలకు సేవలు అందించిందో, సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి ప్రాజెక్టులు, రోడ్లు, గ్రామ పంచాయతీలు, అదేవిధంగా వైద్యము, విద్య, స్కూళ్ళు, కాలేజీలు, అన్ని రంగాల్లో కూడా ఆ రోజు ఈ జిల్లాలో 14 నియోజకవర్గాల అభివృద్ధికి ఏ విధంగా తోడ్పడిందో మళ్ళీ అటువంటి అవకాశం నాకు మీరందరూ కూడా ఈ పార్లమెంట్ నుంచి గెలిపించి మరి narendra modi గారి యొక్క నాయకత్వంలో ఈ జిల్లాకు సేవలు అందించేటటువంటి అవకాశం కల్పించాలని చెప్పి మనందరినీ కూడా కోరుకుంటూ ప్రతి కార్యకర్తకు మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.